8th class పాఠము ప్రక్రియ ఇతివృత్తం రచయితల గురించి షార్ట్ కట్లో నేను తయారు చేసుకుని చెప్తాను, వినండి. ఫస్ట్ పాఠం ఆంధ్ర వైభవము. ప్రక్రియ ఏంటి? గేయము. ఇతివృత్తం రాష్ట్రకీర్తి. రచయిత కొండెంపూడి లక్ష్మీనారాయణ. దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలంటే ఆంధ్ర వైభవం గురించి గేయం రూపంలో కొండెంపూడి లక్ష్మీనారాయణ గారు చెప్పారు మరియు రాష్ట్రకీర్తి గురించి కూడా చెప్పారు. నెక్స్ట్ మాతృభూమి పాఠము ప్రక్రియ కథానిక, ఇతివృత్తం కుటుంబ విలువలు, రచయిత పవన నిర్మల ప్రభావతి. ప్రభావతి గారు ఇతివృత్తం అయిన దేశభక్తి గురించి, కుటుంబ విలువల గురించి కథానిక ద్వారా చెప్పారు. నెక్స్ట్ శతక సౌరభము, శతకము నైతిక విలువలు, ఇది అందరికీ తెలుస్తుంది. నా యాత్ర, యాత్రా రచన ప్రక్రియ, జాతీయ సమైక్యత దర్శనీయ స్థలాలు ఇతివృత్తము, రచయిత బులుసు వెంకటరమణయ్య గారు. బులుసు వెంకటరమణయ్య గారు యాత్రలకు వెళ్ళి వచ్చి తను చూసిన దర్శనీయ స్థలాలు, జాతీయ సమైక్యత గురించి చెప్పాడు. ఐదో లెసను సందేశము. సందేశము ఎవరు? ప్రక్రియ ఖండకావ్యము, ఇతివృత్తము కష్టజీవుల శ్రమ, రచయిత గుర్రం జాషువా. సందేశం గురించి జాషువా గారు ఈ ఖండంలో ఉన్న కష్టజీవుల శ్రమ గురించి చెప్పారు. 6 పయనం పాఠ్యభాగము, మాండలిక కథ ప్రక్రియ, ఇతివృత్తం సామాజిక స్పృహ, సింగమనేని నారాయణ రచయిత. దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలంటే నారాయణ గారు సామాజిక స్పృహ గురించి ఒక మాండలిక కథ చెప్పారు. 7 చైతన్యమూర్తులు, వ్యాసము, సేవ, రచయితల బృందము.